డియర్ పేరెంట్స్, పాలిటెక్నిక్ తర్వాత మా పిల్లలకి ఏమైనా లాభం ఉందా? ఉంది. ఎందుకు లేదు? 3 ఇయర్స్ డిప్లొమా చేయగానే మీ పిల్లలు ఈసెట్ రాసి డైరెక్ట్గా ఎంసెట్ సెకండ్ ఇయర్లో చేరొచ్చు. మరి ఎంసెట్ రాయడం మూలంగా, ఈసెట్ రాయడం మూలంగా అడ్వాంటేజెస్ ఏంటో చెప్తాను. ఎంసెట్ రాస్తే ఏదో ఒక కోర్సుని ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు పాలిటెక్నిక్ చేసినట్టయితే మీకు అనేక కోర్సులకు సెకండ్ ఇయర్లోకి చేరడానికి అవకాశం ఉంటుంది. 1 సెకండ్. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం సమాచారాన్ని అందిస్తున్నాం, అది గుర్తిస్తారని ఆశిస్తున్నాను. ఒక పేరెంట్స్, మీకు ఒక ముఖ్యమైన అంశం. ఈ పాలిటెక్నిక్ సంబంధించి టిఎస్ పాలిసెట్ 2024 రాసిన వారికి మొత్తము 32 కాలేజీలు అవకాశం ఉంది. అందులో టిఎస్ తెలంగాణ గవర్నమెంట్లో, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల కోసము 15 కాలేజీలు ఉన్నాయి. అంతేకాకుండా తెలంగాణలో ఉండి తెలంగాణ మరియు ఆంధ్ర విద్యార్థుల కోసం ఉన్నటువంటివి 12 కాలేజీలు ఉన్నాయి. ఈ కాలేజీల్లో ఓయూ పిల్లలకి 42%, సారీ ఏయూ పిల్లలకి 42%, ఓయూ విద్యార్థులకి 36%, ఎస్వియు విద్యార్థులకు 22% ఉంటుంది. అదేవిధంగా ఏపీలో మరొక 5 కాలేజీలు ఉన్నాయి. దీంట్లో టిఎస్ ఎంసెట్ ద్వారా నింపుతారు. ఇందులో ఏయుకు 42%, ఓయూకు 36%, ఎస్వికి 22%. మరి ఏ కోర్సులో చేరితే మనము భవిష్యత్తులో బీటెక్ సెకండ్ ఇయర్లో ఏ ఏ కోర్సులో చేరొచ్చు అనేటువంటిది ముందు తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ విద్యార్థులకు ఉన్నటువంటి కాలేజీలను చెప్తాను. సివిల్ ఇంజనీరింగ్ చేసినట్టయితే బీటెక్ సివిల్ మరియు సివిల్తో పాటు ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్లో చేరవచ్చు. ఆర్కిటెక్చరల్ అసిస్టెంట్షిప్ చేసినట్టయితే బీఆర్క్లో చేరొచ్చు, సెకండ్ ఇయర్ బీఆర్క్లో. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్లో చేరినట్టయితే BTech mechanical engineering, industrial production engineering, automobile engineering, aeronautical engineering, aerospace engineering, mechanical, marine ఇంజనీరింగ్లో కూడా చేరవచ్చు. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్తో పాటు industrial production engineering, automobile engineering, aeronautical engineering, aerospace engineering, mechanical మెరైన్ ఇంజనీరింగ్ కూడా చేరవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ అంటే triple E BTech electronics and electronical ఇంజనీరింగ్లో చేరవచ్చు. ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేరిన వాళ్ళకి BTech electronic engineering, communication engineering, electronics and telecommunications, electronics and telecommunication ఇంజనీరింగ్లో చేరవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ చేసిన వారికి electronics and instrumentation engineering, instrumentation engineering, instrumentation and టెక్నాలజీలో కూడా చేరవచ్చు. Electronics and communication engineering, instrumental and control ఇంజనీరింగ్లో చేరవచ్చు. ఇక సిఎస్సి కంప్యూటర్ సైన్స్లో చేరిన వారికి బీటెక్ కంప్యూటర్ సైన్స్ సెకండ్ ఇయర్లో చేరుతూనే computer science and systems engineering, electronics and computer engineering, information టెక్నాలజీలో చేరవచ్చు. ఇక మైనింగ్ ఇంజనీరింగ్, మైనింగ్లో చేసిన వారికి BTech mining engineering, mining merchantry ఇంజనీరింగ్లో చేరవచ్చు. అదేవిధంగా కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్లో చేసిన వారికి బీకామ్ సెకండ్ ఇయర్లో చేరవచ్చు. అదేవిధంగా సిఏలో చేరవచ్చు, ఐసిడబ్ల్యూఏఐలో చేరవచ్చు, సిఎస్లో చేరవచ్చు, ఎంబీలో చేరవచ్చు. హోమ్ సైన్స్ చేసిన వాళ్ళకు BSc fashion, BSc home science, BA BCom బీఎస్సీలో డైరెక్ట్గా <coughs> సెకండ్ ఇయర్లో చేరవచ్చు. ఇక మెటలర్జికల్ ఇంజనీరింగ్లో చేరిన వారికి BTech metallurgical engineering, metallurgical and material టెక్నాలజీలో చేరవచ్చు. కెమికల్ ఇంజనీరింగ్ చేసేవారికి chemical engineering, petrochemical engineering, petroleum engineering and టెక్నాలజీస్లో చేరవచ్చు. ప్రింటింగ్ టెక్నాలజీ చేసే వాళ్ళకి ప్రింటింగ్ టెక్నాలజీతో పాటు మెకానికల్ ఇంజనీరింగ్లో చేరవచ్చు. ప్యాకింగ్ టెక్నాలజీ చేసేవారికి mechanical engineering, industrial production engineering, automobile engineering, aeronautical engineering, aerospace engineering, mechanical and marine engineering, merchant engineering కూడా చేయవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇప్పటి వరకు మనము ఓన్లీ తెలంగాణ విద్యార్థులు చెప్పుకున్నాం. ఇప్పుడు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోసం ఉన్నటువంటి కాలేజీలలో artificial engineering, artificial intelligence and machine learning చేసేవారికి computer science and engineering, computer science and system engineering, electronics and computer engineering, information technology. ఇక కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చేసేవారికి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే computer science engineering, computer science and system engineering, electronics and computer engineering, information technology. Cloud computing and big data చేసేవారికి BTech computer science engineering, computer science and system engineering, electronics and communication engineering, information టెక్నాలజీతో పాటు సిఎస్ఎం, సిఎస్డి, సిఎస్ఐ కూడా చేయడానికి ఉంటుంది. ఇకపోతే cyber and physical systems and security చేసేవారికి computer science and engineering, computer science and system engineering, electronics engineering, computer science and technology and information టెక్నాలజీతో పాటు Computer science and machine learnings, machine learning and artificial intelligence మరియు డేటా సైన్స్ కూడా చేయడానికి అవకాశం ఉంది. ఎంబెడెడ్ సిస్టమ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి electronics and communications engineering, electronics and telematics, electronics and telecommunication engineering కూడా చేయవచ్చు. ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేసిన వారికి బీటెక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ చేయవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ చేసిన వారికి electronics and instrumentation engineering, instrumentation engineering, instrumentation technology, electronics and communication engineering, instrumentation and control engineering చేయవచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ వీడియో ఇంజనీరింగ్ చేసిన వారికి ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఒకటి చేయడానికి వీలవుతుంది. ఇక బయో మెడికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి electronics and communications engineering, electronics and telematics, electronics and telecommunication engineering, leather tech fashion technology చేసిన వాళ్ళకి BTech chemical engineering, petrochemical engineering, petroleum engineering and petroleum technology కూడా చేయడానికి అవకాశం ఉంది. ఇకపోతే leather goods and footwear technology చేసిన వాళ్ళకి BTech commercial engineering, industrial production engineering, automobile engineering, aeronautical engineering, aerospace engineering, తర్వాత mechanical and merchant engineering, merchantaries కూడా చేయవచ్చు. తర్వాత టెక్స్టైల్ ఇంజనీరింగ్ చేసిన వారికి textile engineering and chemical engineering, petrochemical engineering, petroleum engineering and technology చేయవచ్చు. ఇక ఓయూలో మాత్రమే ఉన్నటువంటి 5 కోర్సులకు సంబంధించి చూసినట్టయితే కెమికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి BTech chemical engineering and petrochemical engineering కూడా చేయవచ్చు. అదేవిధంగా టెక్స్టైల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి బీటెక్ టెక్స్టైల్ ఇంజనీరింగ్తో పాటు chemical engineering, petrochemical engineering, petroleum engineering and technology చేయవచ్చు. ఈ విధంగా మనము అనేక కోర్సులలో కూడా బీటెక్ సెకండ్ ఇయర్లో డైరెక్ట్గా చేరవచ్చు ఈసెట్ చేస్తే. ఈసెట్ ద్వారా ఈ పాలిటెక్నిక్ 3 ఇయర్ డిప్లొమా కనుక చేసినట్టయితే ఈ అవకాశం మీకు ఉంది కనుక డియర్ పేరెంట్స్, ఈ సదవకాశాన్ని మీరు వినియోగించుకొని మీ పిల్లల్ని ఈ 3 సంవత్సరాల డిప్లొమా చేయిస్తారని ఆశిస్తున్నాను. మంచి కోర్సును ఎంచుకోండి, ఎక్కువ అవకాశాలు ఉండే కోర్సును ఎంచుకోండి, తద్వారా మీ పిల్లలకి మంచి భవిష్యత్తు లభిస్తుందని తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా మేలు జరగాలని కోరుకుంటూ మరొకసారి మీ కూరపాటి మోహన్. మర్చిపోకండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు అందిస్తాను. మీ మిత్రుడు Kurapati Mohan. Thank you, thank you one and all. All the best.